May I come in?
Yes, come in.
నేను విన్నాను కాళిదాసు రాసిన స్త్రీ కవిత్వం గురించి. స్త్రీలందరూ పతివ్రతలని, అణుకువ, విధేయత ఇవన్నీ ఉంటాయని.
Silence! Who are you?
ఇదే కాళిదాసు ఉండేది ఉజ్జయినిలో విలాసవంతమైన భవనంలో కాదు, విలాసవతి అని ఆమె ఒళ్ళో ఉండేవాడు. ఒళ్ళు అమ్ముకొని అందరి దగ్గర డబ్బులు సంపాదించే విలాసవతికి కాళిదాసు కూడా ఇచ్చాడు. ఇది కూడా మీరు చెప్పే పాతివృత్యం కిందే వస్తుందా చెప్పండి? అది కూడా చెప్పారంటే సంతోషిస్తాం.
Shut your mouth.
ఆడవాళ్లకు ఉదాహరణగా ఈ భూమి మీద ఎవరున్నారని చెప్పాలి? భర్త ఒళ్ళో పడుకున్నా కూడా ఇంకొకరి గురించి ఆలోచిస్తూ ఉంటారు.
Get lost! I say get lost!
You get lost. This time for me. I'm Rahul.
Master, ఈ ఓం స్థాన శంకరాయ అంటే దాని అర్థం ఏంటి మాస్టర్?
ఓహో,
అది ఓం స్థాన శంకరాయ.
కూర్చోరా ముందు. Vinay
Sir.
Are you comfort?
Yes sir.
Sit down.
Raghavayya గారు, నా నుంచేం ఆశించకండి, నా దగ్గరున్న ముక్కలన్నీ అయిపోయాయి.
ఏమిట్రా ఇది? సరే నువ్వెయ్.
ఇదిగోండి.
ఏయ్, జోకర్ వచ్చిందిరా.
వచ్చేసాడు.
లేద్దాం లేద్దాం.
లేవాలిగా.
రే వచ్చి పట్టుకోండి రా.
రా రా రా, పట్టుకుందాం పట్టుకుందాం. మనం పట్టుకోకపోతే అతను పడిపోతాడు కదా.
యజమాని గారి గెటప్ చూసి నేను పడిపోయాను.
మనుస్మృతిలో తప్ప ఇండియన్ మిథాలజీకి సంబంధించిన అన్నిట్లోనూ మహిళలకి ఎంతో ముఖ్యత్వాన్ని ఇచ్చారు. పోతే మనుస్మృతిలో అలా కాదు, అందుకు వ్యతిరేకంగా ఉంది. పితా రక్షతి కౌమారే, భర్తృ రక్షతి యవ్వనే, పుత్రో రక్షతి వార్ధక్యే, నస్త్రీ స్వాతంత్ర్యమర్హతి. ఇలా రాస్తూ మను స్త్రీకి సంకెళ్ళు వేశారు. కాలం మారుతున్నప్పటికీ ఈనాటికి ఎంతోమంది ఈ ఆచారాల్ని ఇలాగే పాటిస్తూ వస్తున్నారు. కానీ కాళిదాసు రచనల్లో మాత్రం స్త్రీలను పతివ్రతలుగాను మంచి ప్రవర్తన కలిగిన వారిగాను రాస్తూ వచ్చారు. స్త్రీలు అబలలుగా కనిపించినా వారిలో కూడా ఎంతో శక్తి దాగి ఉంటుంది. శక్తి సహకరించకపోతే శివునికి కూడా విలువుండదని కుమార సంభవంలో రాయబడింది. కాళిదాసు వారు చెప్పింది కరెక్టే కదా?
Excuse me.